ఆదివాసీలకు మద్దతుగా దన్నుగా ఉన్నటువంటి మావోయిస్టుల మీద జరుగుతూ ఉన్నాయి. ఆదివాసీలు భారతదేశంలో ఉండే భారతదేశ సంపదని రక్షించటానికి, అదేవిధంగా తమ తమ జీవనాన్ని ఏదైతే ఉందో స్థితిగతుల్ని దిగజారిపోకుండా ఉంచుకోవటానికి కూడా వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పోరాటంలో మావోయిస్టులు కూడా వారికి అండగా ఉండటం జరిగింది. భారత రాజ్యాంగం ఆర్టికల్ థర్టీ నైన్ ప్రకారం అందరికీ సమన్యాయం అందించాలి. మరి దేశ సంపద అంతా కూడా పంతొమ్మిది వందల తొంభై రెండు ఏదైతే ప్రపంచీకరణ వచ్చిన తర్వాత వివిధ కార్పొరేట్ కంపెనీలకి ఎంఓయూలు కుదుర్చుకుంటూ ఆ ఎంఓలు ఎంఓయూల ద్వారా మొత్తం సంపదను మొత్తం కట్టబెట్టాలని చెప్పి ప్రయత్నం జరుగుతూ ఉంటే పర్యావరణం వల్ల కానీ, తమ ఆవాసాలు కానీ, నివాసాలు కానీ ఇవన్నీ కూడా చెల్లా చెదురై తాము జీ తాము జీవించే హక్కుకే అభద్రత ఏర్పడింది అని చెప్పేసి ఆదివాసీలు పోరాటం చేస్తున్నారు. అంటే దీనిలో రెండు రెండు ఉన్నాయి. ఒకటి, తమ జీవన స్థితిగతులు దిగజారకుండా ఉండటానికి ఆదివాసీలు ప్రయత్నం చేస్తూనే, ఇంకొక వైపు దేశ సంపద ఆర్టికల్ థర్టీ నైన్ ప్రకారం భారత రాజ్యాంగంలో ఆదేశ సూత్రాల ప్రకారం ఈ సంపద అంతా కూడా కేవలం కొన్ని గ్రూపులకి, కొన్ని కార్పొరేట్ కంపెనీలకే చెందటానికి వీల్లేదు అనేది కూడా ఉంది. అంటే ఈ దేశంలో దేశభక్తులు ఎవరు? సంపద మొత్తం భారత రాజ్యాంగం ప్రకారం సంపద అందరికీ చెందాలి అని చెప్పేసి కోరుకునే వాళ్ళు దేశభక్తుల? అట్లా కాకుండా సంపదన మొత్తం కూడా కార్పొరేట్లకు కట్టబెట్టాలనుకునే వాళ్ళు దేశ దేశభక్తుల? ఈ దేశంలో ఎక్కడైతే దేశద్రోహులు పరిపాలన చేస్తూ పరిపాలన చేసే క్రమంలో దేశభక్తులందరూ కూడా చెరసాలలో అయినా ఉంటారు, లేదా ఎన్కౌ బూటకపు ఎన్కౌంటర్లో చంపబడటానికి చంపబడటం కూడా జరుగుతూ ఉంది. అంటే ఏంటి, ఈ భారత దేశంలో స్వాతంత్ర పోరాటం జరిగేటప్పుడు ఎవడు వాడు, ఎచ్చటి వాడు, ఎక్కడి నుండి వచ్చినాడు అని చెప్పేసి అందరూ తిరగబడతా ఉంటే, మేము మీ మీద తిరగబడం అని చెప్పేసి ఉత్తరాలు రాసిచ్చి సరెండర్ అయిపోయిన వాళ్ళు ఈ ఇప్పుడుండే బీజేపీ ఆర్ఎస్ఎస్ సంస్థలు. అంటే వీళ్ళు వీళ్ళు ఇప్పుడు దేశభక్తులుగా చలామణి అవుతా ఉన్నారు. అట్లనే ఈ దేశ సంపదన మొత్తం కూడా కార్పొరేట్ కంపెనీలకి కొల్లగొట్టే విధంగా వాళ్ళ అభివృద్ధి నమూనా అనేది మొత్తాన్ని కూడా రూపొందించుకుంటూ వస్తూ ఉన్నారు. దీన్ని వ్యతిరేకించే వాళ్ళు ఈరోజు దేశద్రోహులయ్యారు, ఎన్కౌంటర్లో చంపబడతా ఉన్నారు. కాబట్టి నిజమైన దేశభక్తులు ఎవరో మనం గుర్తించాలి. నిజంగా ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసినాడు ఈ రాజ్యాంగ విలువల్ని వదిలేసుకుంటూ పోతూ ఉంటే భారత రాజ్యాంగంలోని ప్రజా ఏదైతే ఆదేశిక సూత్రాలు కానీ ప్రాథమిక హక్కులు కానీ ఉన్నాయో ఆ హక్కుల కోసం ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళని దేశద్రోహులుగా చంపటం ఏ మేరకు ధర్మం? కాబట్టి దీన్ని మనం మన రవి గారు చెప్పినట్టు కానీ దీన్ని మనం గుర్తించి ఎందుకు చలనరహితంగా ఉంటా ఉన్నాం, చలనాన్ని కలిగి ఉండటం లేదు అని అని చెప్పేసి మనల్ని మనం కూడా మనకి ఆ పోరాటాలు నిర్వీర్యమవుతున్నాయి అనుకుంటున్నామా, ఆ పోరాటాలు ఇంకా లేవు అనుకుంటున్నామా? నిన్న మొన్నటి దాకా సుక్మాల సుక్మా దగ్గర నుంచి, లేదా బీజాపూర్ దగ్గర నుంచి, ఇంకా కాంకేరి దగ్గర నుంచి, నారాయణపూర్ దగ్గర నుంచి, ఇప్పుడు చివరికి అబూజ్మడ్ దాకా వెళ్ళిపోయారు, ఇంకా ఉద్యమమే లేదు అని అని చెప్పేసి ఏమైనా ఆ నిర్లక్ష్య అదే నిర్వీర్యంగా భావంతో ఉంటున్నామా, నిరాశతో ఉంటున్నామా కూడా మనం ఒకసారి మననం చేసుకోవాలి. ఎందుకంటే పోరాటాలు ఒక అబూజ్మడ్లోనూ Dandakaranyamలోనే కాదు, మన చుట్టూ అనేకమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఈ పోరాటాల్లో మనం ఇక్కడ మమేకం అవుతూనే ఆ విధంగా దేశం కోసం జరుగుతున్నటువంటి పోరాటాల్లో కూడా మనం కలిసి ఉన్నప్పుడే మనం సజీవంగా, మనం కానీ మన సంఘాలు కానీ సజీవంగా ఉండగలుగుతాయి. పసిపాపని లేకపోతే మూగా చెవిటి ఉన్నటువంటి పన్నెండేళ్ల బాలికని కూడా చూడకుండా అతి పాశవికంగా పోలీసులు కానీ, మిలిటరీ కానీ, డీజీఆర్పి దళాలు కానీ ఎందుకు చంపుతూ ఉన్నాయి? మనం ఒక విషయాన్ని వెనక్కిపోతే రామకృష్ణ కొడుకు ఆర్కే కొడుకు ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఆర్కే కూడా అనారోగ్యంతో చనిపోయాడు పోరాటంలో ఉండి. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఆర్కే భార్యని ఇప్పటికి కూడా ఛత్తీస్గఢ్ జైల్లో ఉంచింది. అంటే నీ బిడ్డ చనిపోయినా, నీ భర్త చనిపోయినా, ఉద్యమంలో చనిపోయినా నేను నిన్ను మాత్రం వదలను అనేంత పాశవికంగా ఎందుకు ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి? దీన్ని ఏమంటారు? ఈ ఇటువంటి స్వభావాన్ని కలిగినటువంటి ప్రభుత్వాల్ని ఏమంటారు? నిజంగా మన భారత రాజ్యాంగం ఏర్పడేటప్పుడు భారత రాజ్యాంగానికి సంబంధించిన సోర్సెస్ ఏంటి అని అంటే మహాభారతమనో లేకపోతే రామాయణమనో అట్లనే ఇతిహాసాలకు సంబంధించినవనో ధర్మాన్ని బేస్గా చేసుకొని భారత రాజ్యాంగాన్ని నిర్మించామనో అట్లనే ఇతర దేశాల నుంచి కూడా కొన్నింటిని తీసుకొని ప్రాథమిక హక్కుల్ని, ఆదేశిక సూత్రాలు తీసుకొని భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చామని చెప్పేసి చెప్తా ఉన్నాం. అటువంటప్పుడు ఇంత క్రూరంగా భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి భారత రాజ్యాంగాన్ని ఎట్లా ఉల్లంఘిస్తా ఉన్నారు అనేది మనం ఒకసారి ఆలోచిస్తే ఇది నిరంకుశ ప్రభుత్వమా, నిరంకుశం వైపు ప్రయాణిస్తున్నటువంటి ప్రభుత్వమా మనకు అర్థమైంది. ముఖ్యంగా ఊపా యాక్ట్కి సంబంధించినటువంటి చట్టాల్లో పెట్టినప్పుడు సెక్షన్ ఫార్టీ త్రీ డి ఒకటి ఉంది. న్యాయమూర్తి ఈయన న్యాయం ఈయన నేరం చేయలేదని నమ్మితేనే ఈయనకు బెయిల్ ఇవ్వండి, బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి ఒక న్యాయమూర్తిని కూడా నిర్దేశించే విధంగా చట్టాలని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అప్పుడు ఈ రాజకీయ పార్టీలు ఏవి కూడా మాట్లాడలేదు. బీఆర్ఎస్ మాట్లాడలేదు, తెలుగుదేశం మాట్లాడలేదు, లేకపోతే అక్కడ ఉండే వైఎస్ఆర్సీపీ మాట్లాడలేదు, ఏ పార్టీ మాట్లాడలేదు, కాంగ్రెస్ మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఈడీ పేరుతో న్యాయమూర్తి నమ్మితేనే బెయిల్ ఇవ్వండి అనే అంశాన్ని ఈడీ చట్టాల్లో ఎందుకు తీసుకొచ్చారు? తీసుకొచ్చినప్పుడు దానికి నువ్వే బలవుతున్నావు. ఎప్పుడైతే ఊపా చట్టాలకు సంబంధించి అటువంటి అంశాన్ని తీసుకొచ్చినప్పుడు న్యాయమూర్తిని కూడా నువ్వు నిర్దేశించేటటువంటి చట్టం తప్పు అని చెప్పేసి ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా మాట్లాడినట్టయితే మాట్లాడి ఉన్నట్టయితే ఈరోజు ఈడీ అంత బలంగా ప్రతిపక్ష పార్టీలను మొత్తాన్ని కూడా బీజేపీ పార్టీ జైల్లో పెట్టి ఎలక్షన్ గడుపుకునే స్థితి వచ్చేది కాదు. కాబట్టి ఈ స్థితి కూడా ఎందుకు ఇంత అప్రజాస్వామికంగా ఈ చట్టాలు తయారవుతున్నాయి? ఈ చట్టాలన్నీ భారత రాజ్యాంగం మేరకే తయారవుతున్నాయా లేదా? ఇవన్నీ కూడా ఆలోచిస్తే వీటిని బట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నిరంకుశమైనటువంటి విధానాలు, నిరంకుశం వైపు ప్రయాణిస్తున్నటువంటి విధానాలు. వీటికి తోడు ప్రజల యొక్క ఏదైతే మతం, కులం ఏదైతే ఉందో వీటిని సాంప్రదాయాల పేరుతో వీటిని అడ్డం పెట్టుకొని పరిపాలన కొనసాగించడానికి బీజేపీ ప్రయత్నిస్తూ ఉంది. బీజేపీ పార్టీ ఒక మాట, అమిత్ షా పద్దాకలా ఒక మాట చెప్తా ఉండేవాడు, ఎవరిని సంతృప్తిపరచడానికి ఎన్కౌంటర్లు అంటే నెలకొకసారి, గతంలో బాలగోపాల్ పాపం నెలకొకసారి ఛత్తీస్గఢ్ కనీసం వెళ్ళి వస్తూ ఉండేవాడు, ఎందుకంటే అక్కడ హక్కుల హననం బాగా జరుగుతూ ఉంది అని చెప్పేసి. కానీ ఇప్పుడు నెలకొకసారి అమిత్ షా వెళ్ళి వస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే మావోయిస్టుల్ని ఎంతమేరకు అణిచివేశారు, ఎన్ని ఎంఓయూల్ని బయటికి తీశారు, పనిచేసేటట్టు చేస్తూ ఉన్నారు అని అని చెప్పేసి వాటిని పనిచేయించటానికి, కార్పొరేట్ కంపెనీల్ని తీసుకురావటానికి ఆయన పదే పదే చెప్పినటువంటి వాడినటువంటి భాష ఏంటంటే, ఇంతకుముందు వక్తలందరూ కూడా చెప్పారు, మావోయిస్టు రహిత లేదా మావోయిస్టు రహితంగా ఎన్నికలు జరుపుతామని. అంటే ఎన్నికలు జరిపే నాటికి ఎంతమంది మావోయిస్టులను చంపారు సంఖ్య చెప్పండి అన్నందుకే ఈ నాలుగు నెలల్లో రెండు వందల తొమ్మిది మంది, రెండు వందల ఇరవై నూట తొమ్మిది మంది, నూట ఇరవై మందిని చంపేశారా? ఇటువంటి పరిపాలనని మనం ఏమంటారు? కాబట్టి మనం మన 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 సంఘాలు ఏవైతే ఉన్నాయో, ప్రజా సంఘాలు కానీ హక్కుల సంఘాలు కానీ మేధావుల్ని కలుపుకొని, ఇంకొకటి ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసిన దాన్ని మర్చిపోయి ఇప్పుడు బీజేపీ వ్యతిరేకంగా ఐక్య సంఘటన కట్టండి అని చెప్పేసి ఎవరు కోరట్లేదు. అయితే కాంగ్రెస్ పార్టీ తాను ఏ రకంగా ఎమర్జెన్సీలో వ్యవహరించిందో, ఎటువంటి నిరంకుశ చట్టాలను అయితే తీసుకొచ్చిందో వాటి అన్నిటినీ కూడా మనందరికీ తెలుసు, ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే అంతకంటే దుర్మార్గంగా దుర్మార్గమైనటువంటి పరిపాలన తీసుకురావడానికి ప్రయత్నం చేసినప్పుడు మనం ఏ మేరకి దాన్ని రాకుండా అడ్డుకుంటాము? అడ్డుకునే క్రమంలో ఎవరెవరు కలిసి వస్తారు? ఈరోజు ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీనే వెళ్ళి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ ఎన్కౌంటర్ల మీద, పదమూడు మంది చనిపోయిన ఎన్కౌంటర్ల మీద. అట్లనే అక్కడ ఉండే సిపిఎం పార్టీ వాళ్ళు కూడా, సిపిఐ పార్టీ వాళ్ళు కూడా వెళ్ళారు. కాబట్టి ఈ ఎన్కౌంటర్లకు సంబంధించి, ఈ నియంతృత్వ ధోరణికి సంబంధించి ఏ ఏ శక్తులు ఏ ఏ మేరకు కలిసి వస్తాయో ఆ కలిసి వచ్చే వాళ్ళందరినీ కూడా కలుపుకొని ప్రజా ఉద్యమంలో మీరు మేము మనం అందరం కూడా మమేకమైనప్పుడే ఈ నిర నిరంకుశమైనటువంటి పాలనకి స్వస్తి పలకటం జరుగుతుంది అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాం.